Hi hello viewers, నేను మీ మేరుగు రాజేష్. తెలంగాణ రాష్ట్రంలో గత కొద్ది కాలం నుంచి ఆన్లైన్ బెట్టింగ్ల బారిన పడి చాలా మంది యువకులు ప్రాణాలను కోల్పోతున్నారు. గోదావరి ఖనిలో సాయితేజ అనే యువకుడు పది లక్షల ఆన్లైన్ బెట్టింగ్లు పెట్టి తను గడ్డి మందు తాగి చనిపోయాడు. అంటే ఇట్లా ఈ ఆన్లైన్ బెట్టింగ్ పెట్టడం ద్వారా మీ తల్లిదండ్రులను కోల్పోయి మీరు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఆడు ఎవడో చూపెట్టింది ఆన్లైన్లో ఇది వస్తుంది, ఇట్లా మీరు దీనిపైన బెట్టింగ్ పెట్టుకుంటే మీకు ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పి మిమ్మల్ని నమ్మించడానికి తప్ప ఏం లేదు. ఆ ఎవడైతే మిమ్మల్ని నమ్మిస్తుండో వానికి వాళ్ళు వానికి ఆదాయాన్ని వాడు సంపాదించుకుంటుండో, వాడి డెమోని మీకు చూపెడుతుండో, దాన్ని మీరు నమ్మి ఆ భ్రమలో మీరు బెట్టింగ్లు పెట్టుకుంటూ అప్పులు తెచ్చుకుంటూ ఇటు అయ్యవలకు భారంగా మారుతున్నారు. అంటే ఇట్లా ఏ ఏం పని లేకుండా ఇట్లా డెమోలు చూపెట్టుకుంటా ఇట్లా ఏదైతే యువకులను ఈ భ్రమలో వాడేస్తున్నారు. ఏదైతే ఆన్లైన్ బెట్టింగ్లు ప్రమోట్ చేస్తున్న వారిని ఇప్పుడు కేసు వాళ్ళపైన పంజాగుట్ట స్టేషన్లో కేసులు కూడా జరిగినాయి. ఆన్లైన్ బెట్టింగ్లకు మాత్రం యువత మీరు దూరంగా, ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీరు డబ్బుకు ఆశపడి షార్ట్ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించుకుంటామని చెప్పి మాత్రం మీరు ఈ ఫోన్లలో వచ్చే ఈ గేమ్లు అవన్నీ ఫేకు. గతంలో కూడా చాలా మంది ఇదే బారిన పడ్డారు. ఇప్పుడు నువ్వు ఆన్లైన్ బెట్టింగ్ చేసి నువ్వు అప్పులు చేసిన తర్వాత ఈ అప్పులు కట్టలేని పరిస్థితి నువ్వు నువ్వు చనిపోతున్నావు. నీ తల్లిదండ్రులను ఎవరు చూసుకుంటారు తర్వాత? అంటే ఇట్లా కుటుంబానికి భారంగా కాకుండా మీరు ఏదైనా పని చేసుకుంటా బతకండి, కానీ ఈ ఆన్లైన్ మోసాలకు మాత్రం, ఆన్లైన్ బారిన మాత్రం పడకండి.